కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు సీఎం గా ఉన్నప్పుడు ఏం చేశావు తలసాని గారు? అప్పుడు లష్కర్ జిల్లా గుర్తుకు రాలేదా అంటూ టీపీసీసీ అధికార ప్రతినిధి డాక్టర్ చరణ్ కౌశిక్ యాదవ్ సూటిగా ప్రశ్నించారు. సికింద్రాబాద్ ని ప్రత్యేక కార్పొరేషన్ ఎందుకు చేసుకోలేకపోయారు మీరు మంత్రిగా ఉండి అంటూ చరణ్ కౌశిక్ యాదవ్ నిలదీశారు. ఎందుకు మీరు మంత్రిగా ఉండి లష్కర్ జిల్లాను కనీసం కేసీఆర్ గారిని అడగలేకపోయారు, పెద్ద సారంటే భయమా అంటూ మండిపడ్డారు. కేటీఆర్ మీరు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి ఎందుకు సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు? కేటీఆర్ గారు మీరు మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడే వరంగల్ ను విభజించి వరంగల్ మరియు హన్మకొండ జిల్లాలుగా విభజించారు. అప్పుడు అవి జంట నగరాలని గుర్తుకు రాలేదా మిస్టర్ కేటీఆర్ గారు అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు.
సికింద్రాబాద్ పేరు మీద తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ సికింద్రాబాద్ ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ను విడగొట్టే ప్రయత్నం ఎక్కడ చేయడం లేదు. కానీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అధికారం కోల్పోయిన తర్వాత సికింద్రాబాద్ పేరు మీద లస్కర్ జిల్లాను ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదే కాకుండా సికింద్రాబాద్ ప్రత్యేక మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయండి అని చెప్పేసి సికింద్రాబాద్ ప్రజలు తప్పుదారి పట్టించే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. వారు మంత్రిగా ఉన్నప్పుడు మాత్రం లస్కర్ జిల్లా గుర్తు రాలేదు, సికింద్రాబాద్ ప్రత్యేక మున్సిపల్ కార్పొరేషన్ గుర్తు రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సికింద్రాబాద్ను విడగొడుతుందని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్పేసి కేటీఆర్ గారు, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు హైదరాబాద్ ప్రజలు, సికింద్రాబాద్ ప్రజలు తప్పుదారి పట్టించే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. వారి హయాంలో తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలు ఏర్పడ్డాయి. 33 జిల్లాలను ఏ విధంగా విభజించారో తెలంగాణ సమాజం అంతా కూడా చూసిరు. ఒక్కొక్క నియోజకవర్గాన్ని 3 జిల్లాల్లో వచ్చే విధంగా ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా జిల్లాల విభజన చేసింది బీఆర్ఎస్ పార్టీ. అదే కాకుండా అల్లుడు కోసం ఒక జిల్లా, కొడుకు కోసం ఇంకొక జిల్లా. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులను చిన్నగా చేసే ప్రయత్నంలో భాగంగా చిన్న జిల్లాలు ఏర్పాటు చేసి రాజకీయ పబ్బం గడిపింది మీరు. ఇక్కడ రాజకీయ పబ్బం కోసం కాంగ్రెస్ పార్టీ తాపత్రయపడతలేదు. ప్రజలకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించే ప్రయత్నంలో భాగంగా ప్రత్యేక మల్కాజిగిరి పోలీస్ కమిషనరేట్ ఏర్పాటు చేసుకున్నాం. ఫోర్త్ సిటీ అదేవిధంగా పోలీస్ కమిషనరేట్ ఏర్పాటు చేసుకున్నాం. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ ఆల్రెడీ ఉన్నదే. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో సికింద్రాబాద్ వస్తుంది. ఎక్కడ కూడా సికింద్రాబాద్ ను విభజించకున్నప్పటికీ కూడా అనవసరంగా సికింద్రాబాద్ పేరు మీద రాజకీయం చేసే ప్రయత్నం తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, కేటీ గారు చేస్తా ఉన్నారు. కాబట్టి తెలంగాణ సమాజంతో గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ చేసిన పాపాలని వాళ్ళే చేసిరు, చేసిన తప్పులను వాళ్ళే చేసిరు. ఆ తప్పులను సవరించే ప్రయత్నం మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. ఎందుకంటే ప్రజా ప్రభుత్వంలో ప్రజలు ఇబ్బంది పడొద్దని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తా ఉంది. దానిలో భాగంగా ప్రత్యేక పోలీస్ కమిషనరేట్లు కావచ్చు, అదే కాకుండా హైదరాబాద్ ను కోర్ అర్బన్ రీజనల్ ఎకానమీ ఏర్పాటు చేసుకుని ఔటర్ రింగ్ రోడ్డు ప్రాంతం వరకు కూడా జీహెచ్ఎంసీలో విలీనం చేసుకుని హైదరాబాద్ ను ప్రపంచ నగరాలతో పోటీపడే విధంగా హైదరాబాద్ తీసుకుపోయే ప్రయత్నం జరుగుతూ ఉంది. జంట నగరాలను వేరు చేయొద్దని చెప్పేసి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, కేటీఆర్ గారు మాట్లాడుతారు. అసలు హైదరాబాద్ సికింద్రాబాద్ వేరు చేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందా? చేయలే కదా. మీరు జంట నగరాలుగా ఉన్నటువంటి హన్మకొండను వరంగల్ వేరు చేసింది మీరు. మీ ఆయనలో చేసిన తప్పులు ఒకటి రెండు కాదు, మీ తప్పులు చెప్పుకుంటే పోతే 100 ఉన్నాయి. అయినా మీరు దానికి సమాధానం చెప్పలేక అనవసరంగా సికింద్రాబాద్ పేరు మీద రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ సమాజం కావచ్చు, సికింద్రాబాద్ హైదరాబాద్ ప్రజలంతా కూడా గమనిస్తూనే ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హైదరాబాద్ ప్రపంచ నగరాలతో పోటీపడే ప్రయత్నంలో భాగంగా అదే కాకుండా RRR కావచ్చు, ఎక్స్ప్రెస్ హైవేలు కావచ్చు, పోర్ట్ సిటీ నిర్మాణం కావచ్చు, డ్రై పోర్ట్ కావచ్చు, మూసిని పునరుజ్జీంపజేసే కార్యక్రమం కావచ్చు, మెట్రోను విస్తరించే ప్రయత్నం కావచ్చు, అదే కాకుండా చెరువులను అదేవిధంగా పార్కును కాపాడే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. దానిలో భాగంగా హైదరాబాద్ అగ్రగామి నిలిచే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సర్కారు చేస్తా ఉంటే సూసి ఓరలేక తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, కేటీఆర్ గారు అనవసరంగా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి సికింద్రాబాద్ ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం.